హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు భారీ శుభవార్త, పదిహేడు వేలు త్వరలోనే అకౌంట్లోకి క్రెడిట్ చేయబడుతుంది. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి పీఎం కిసాన్ యోజన రెండు వేల పంతొమ్మిదిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించింది. భారతదేశం అంతటా మిలియన్ల మంది రైతులకు ఆర్థిక సహాయాన్ని మూలస్తంభంగా ఉంది. ఈ పథకం రైతులకు నేరుగా ఆర్థిక సాయం అందించడంతో వారి జీవనోపాధి మరియు వ్యవసాయ కార్యకలాపాలకు కొనసాగించడానికి అవసరమైన వనరులు కలిగి ఉండేలా చూడడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం ప్రారంభమైనప్పటి నుండి రైతులకు ఆర్థికంగా భారాన్ని తగ్గించడం మరియు సకాలంలో ఆర్థిక సహాయాన్ని అందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. పీఎం కిసాన్ పథకం అర్హులైన రైతులకు ఆరు వేలు సంవత్సరానికి మూడు వాయిదాల్లో అందుకున్నారు. వాయిదాకు రెండు వేలు రూపాయలు నేరుగా లబ్ధిదారు బ్యాంక్ ఖాతాలోకి బదిలీ చేయబడుతున్నాయి. బరో రైతు భరోసా మరియు ఆలస్యం తగ్గించడం. ఇప్పటి వరకు ప్రభుత్వం పదిహేడు వాయిదాలు విజయవంతంగా విడుదల చేసింది. పదిహేడవ విడత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్దెనిమిదిన రైతు ఖాతాలోకి జమ చేయబడింది. పద్దెనిమిదవ విడత అంచనాలు ఇప్పటికే పదిహేడవ విడత రుణమాఫీ పూర్తి కావడంతో దేశవ్యాప్తంగా రైతు పద్దెనిమిదవ విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పద్దెనిమిదవ విడత విడుదల తేదీని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించబడినప్పటికీ అనుకున్న దానికంటే ముందుగానే విడుదలయ్యే అవకాశం ఉందనే ఊహాగానాలు జోరందుకున్నాయి. పద్దెనిమిదవ విడత రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మరియు నవంబర్ మధ్య కాలంలో జమ కావచ్చని నివేదిక సూచిస్తున్నారు. రైతులకు వర్షాకాలం కోసం సిద్ధమవుతున్న వారికి చాలా అవసరమైన ఆర్థిక ఉపశమనంగా చెప్పడం జరుగుతుంది. ఈ కేవైసీ యొక్క ముఖ్య పాత్ర నిధులు అందుకునే పంపిణీ నిర్ధారించడానికి లబ్ధిదారులు ఈ కేవైసీ కంపల్సరీ చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రక్రియ పూర్తి చేయాలంటే చాలా కీలక పథకం లభించుందన్నారు. వెరిఫికేషన్ అప్లికేషన్ తప్పనిసరిగా చేయించుకోవాలి. ప్రభుత్వం ఆదేశించిన అలా చేయడం విఫలమైతే వాయిదాలు లేదా ఇన్స్టాల్మెంట్లు రాకపోవడానికి కారణం కావచ్చు. పూర్తిగా ఈ కేవైసీ గణనంగా పదిహేడవ విడతలో తప్పిపోయిన వారికి ఇంకా అవకాశం ఉంది. ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయడం ద్వారా పదిహేడవ విడత మరియు పద్దెనిమిదవ విడత వాయిదాలు రెండింటినీ కలిపి నాలుగు వేలు అదనంగా వేయడం జరుగుతుంది. అదనపు ఆర్థిక సాయం రైతుల భరోసా పథకం పీఎం కిసాన్ యోజనతో పాటు తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఆర్థికంగా సహాయం అందించే రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తుంది. వచ్చే వర్షాకాలం నుంచి ఈ పథకాన్ని అమలు చేయాలని భావిస్తున్నారు. రైతు భరోసా ద్వారా పదిహేను వేలు రైతు ఖాతాలోకి జమ చేస్తారు. తెలంగాణ ప్రభుత్వం అదనంగా ఎకరానికి పదిహేను వేలు. ఇది రైతు ఆర్థిక వ్యవస్థకు గణనీయమైన ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మొత్తం వీడ్ ఫాల్ పదిహేడు వేలు డిపాజిట్ చేయబడుతుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించిన ఎకరానికి పదిహేను వేలతో కలిపి పీఎం కిసాన్ పథకం నుండి రెండు వేల రైతు మొత్తం పదిహేడు వేలు వారి ఖాతాలోకి జమ చేశారు. గణనీయమైన మొత్తం రైతులకు ముఖ్యంగా వర్షాకాలంలో వ్యవసాయాల కార్యకలాపాలు గరిష్టంగా స్థాయికి చేరుకున్నప్పుడు వారికి గణనీయంగా ఉపశమనం కలిగిస్తుంది. పీఎం కిసాన్ దరఖాస్తులు చేసుకోవడం పీఎం కిసాన్ పథకం నుండి ఇంకా ప్రయోజనాలు పొందని వారి కోసం పీఎం కిసాన్ ఇన్ గౌట్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ద్వారా దరఖాస్తులు సమర్పించుకోవచ్చు. అయితే దరఖాస్తులు ఆమోదించడం సమయంలో వాటికి వాటిని ప్రాసెస్ చేయడంలో జాప్యం జరిగితే అవకాశం ఉందని తెలవడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై.